హలో అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. నేను మీ శిరీష. ఈరోజు రెసిపీ వచ్చేసి మినప వడలు, దాని కాంబినేషన్గా పల్లి పుట్నాల చట్నీ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. మనకి మిక్సీ జార్లో వేసినా కూడా గ్రైండర్లో వేసినంత మెత్తగా రావాలంటే చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేస్తే బాగా వస్తాయండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాము. ఒక గిన్నెలో ఒక గ్లాసు మినప్పప్పు అయితే వేస్తున్నానండి. సుమారుగా ఇవి పావు కేజీ ఉండొచ్చు. వేసేసి వాటర్ పోసి శుభ్రంగా కడిగి ఆ వాటర్ని పారబోసేయాలండి. ఆ విధంగా 3-4 సార్లు చేయాలి. అప్పుడే వాసన రాకుండా ఉంటాయండి మినప్పప్పు అనేది నానిన తర్వాత, లేదంటే వాసన వచ్చేస్తాయి, గుర్తుపెట్టుకోండి. తర్వాత మళ్ళీ ఇంకొన్ని వాటర్ పోసేసి మూత పెట్టేసి ఒక 5 అవర్స్ కానీ 6 అవర్స్ కానీ నానబెట్టేసుకోండి. మధ్య మధ్యలో ఒకసారి చూసుకోండి. ఒక్కసారి నీళ్ళన్నీ పీల్ చేసాయనుకోండి సరిగా నానవన్నమాట. అందుకని కొంచెం వాటర్ కావాలంటే పోసి మళ్ళీ మూత పెట్టేసి నానబెట్టేసుకోండి. ఈ విధంగా 6 అవర్స్ నానిన తర్వాత మిక్సీ జార్లో వేసేస్తున్నాను. నేనైతే 2 భాగాలుగా చేస్తున్నానండి ఆ మినపప్పుని. సగం అయితే మిక్సీ జార్లో వేసాను. దీంట్లో 10 పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం అల్లం ముక్కలు, తగినంత సాల్ట్, ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసేసి మూత పెట్టేసి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. వాటర్ ఎక్కువ పోయొద్దు. ఎక్కువ పోస్తే ఏంటంటే పల్చగా అయిపోతే నూనె పీల్ చేస్తుంది బాగా, వేయటం కూడా చాలా కష్టం అవుతుందన్నమాట. చూసుకొని వేసుకోండి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలన్నమాట. పప్పు కూడా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, అప్పుడే బాగా వస్తాయి. చూసారు, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దాన్ని ఒక గిన్నెలో వేసేస్తున్నాను. ఇప్పుడు మిగిలిన సగాన్ని కూడా అదే మిక్సీ జార్లో వేసేసి మూత పెట్టేసి మళ్ళీ వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకుంటానండి. కొంచెం వాటర్ పోసుకోవాలి. ఇక్కడ ఏంటంటే నేను పచ్చిమిర్చి, అల్లం, సాల్ట్ వేయట్లేదు, ఎందుకంటే ఇందాక వేసాను కాబట్టి. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడా నూనె అయితే పెట్టుకుందాము. ఈ నూనె కాగేలోపు మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని కూడా ఇందాక మిక్సీ పట్టుకున్న ఆ పిండిలో కూడా వేసేసి దాంట్లో సన్నగా కట్ చేసుకుని ఒక్కొక్క ఉల్లిపాయలు కూడా వేసేసి మొత్తాన్ని బాగా కలుపుకోవాలండి. ఎందుకంటే ఫస్ట్ వేసిన దాంట్లో మన అల్లము, పచ్చిమిర్చి, ఉప్పు అవన్నీ ఉన్నాయి కదా, సెకండ్ వేసిన దాంట్లో లేవు కాబట్టి బాగా కలుపుకోవాలి. అది కూడా ఒక 5 నిమిషాల పాటు బాగా బీట్ చేసుకోవాలండి పిండి అనేది, అప్పుడే బాగా వస్తాయి వడలు అనేవి, లేదంటే సరిగా రావన్నమాట. ఇప్పుడు చేతిని ఈ విధంగా నీళ్ళల్లో తడుపుకొని నేనైతే ఒక చిన్న ఉండ తీసుకొని ఈ విధంగా ఇట్లా ఉండాలన్నమాట. ఇంతలా ఉండాలండి, మరీ పల్చగా లేకుండా మరీ లావుగా రాకుండా మీడియం సైజుగా ఉండాలి. ఈ విధంగా వేసేసుకుంటున్నాను అనమాట. మీకు ఇలా చేతితో డైరెక్ట్గా వేసుకోవడం రాదంటే పాల కవర్ కానీ లేదంటే ఆయిల్ కవర్ ఉంటుంది కదా, దాని మీద వాటర్ అప్లై చేసేసి ఈ విధంగా పిండి వేసేసి ఈ విధంగా ఇప్పుడు చేతితో నేను ఎలా చేస్తున్నానో అదే విధంగా దాని మీద పెట్టి పాల కవర్ మీద కానీ పెట్టి వేసేసుకోండి. నాకైతే ఒక వాయికి 5 పట్టినాయండి.
నేనైతే ఎక్కువ నూనె వేయనండి, అంటే చిన్న బాణలి పెట్టాను. ఎందుకనంటే పెద్ద బాణలి పెట్టామనుకోండి ఎక్కువ నూనె వేయాల్సి వస్తుంది. నూనె ఏంటంటే ఎక్కువసార్లు వాడకూడదు అంటారు కదా, అందుకని నేను చిన్న బాణలు పెట్టుకొని దాంట్లోనే వేసుకుంటున్నాను అనమాట. అందుకని ఒక వాయికి నాకు 5 వచ్చాయి. మీరు పెద్ద బాణలు పెట్టుకున్నట్టయితే ఇంకొంచెం ఎక్కువ ఆయిల్ పోసుకొని ఇంకో 2-3 ఎక్కువ పడతాయి అన్నమాట. చూసుకోండి. ఒక వైపు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మళ్ళీ టర్న్ చేసేసుకొని రెండో వైపు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేయించుకోవాలన్నమాట. చూసారా, ఈ విధంగా ఉండాలన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయండి. మనకి గ్రైండర్లో వేసుకుంటే ఎంత మెత్తగా ఉంటే అలాగే వచ్చాయి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు దానికి కాంబినేషన్గా చట్నీ కావాలి కదా, నేనైతే పల్లీ పుట్నాలు రెండు వేసి చేస్తానండి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక కప్పు పల్లీలు అయితే తీసుకున్నాను. స్టవ్ వెలిగించి బాణలు పెట్టి వేడెక్కిన తర్వాత ఒక కప్పు పల్లీలు వేసేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో వేసి పెట్టుకొని 5 నిమిషాల పాటు దగ్గరుండి బాగా ఈ విధంగా వేయించుకోవాలన్నమాట. చూసారా, ఈ విధంగా కలర్ మారాలన్నమాట, అప్పుడే బాగా వేగినట్టు. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకున్న దాంట్లో వేయించిన పల్లీలు వేసేస్తున్నాను. అదే కప్పుతో హాఫ్ కప్పు పుట్నాలు అయితే వేస్తున్నానండి. వేసేసి దాంట్లోనే ఒక 8 పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం చింతపండు, తగినంత సాల్ట్ వేసేసి మూత పెట్టేసి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకుంటానండి. ఇప్పుడు పచ్చిమిర్చి అనేవి కారాన్ని తగినట్టు వేసుకోండి. నేనైతే తక్కువ కారం తింటాం కాబట్టి ఒక 8 వరకు వేసాను. కొంచెం ఎక్కువ తినేవాళ్ళైతే ఒక 10 వరకు వేసుకోవచ్చు. అంతేకాకుండా కొన్ని పచ్చిమిర్చి ఏంటంటే బాగా కారం ఉంటాయి, కొన్ని ఉండవు, అందుకని చూసుకొని వేసుకోండి. ఇప్పుడు వాటర్ పోసేసి మళ్ళీ మూత పెట్టేసి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత కొంచెం గట్టిగా అనిపించిందండి, అందుకని ఇంకొంచెం వాటర్ పోసేస్తున్నాను. పోసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి చిన్న బాణలు పెట్టి 1 టేబుల్ స్పూన్ నూనె అయితే వేస్తున్నానండి. నూనె కాగిన తర్వాత ఇప్పుడు దీంట్లోనే హాఫ్ స్పూన్ పచ్చెనపప్పు, హాఫ్ స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి తుంపులు వేసి వేయించుకోవాలన్నమాట. ఎండుమిర్చి ఒక 2 వేస్తున్నానండి, 2 తుంపులు. అవి వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోనే కరివేపాకు తగినంత అంటే ఇంగు వేసానండి. ఇంగు కూడా వేసేసి బాగా వేయించుకోవాలన్నమాట. మీ ఇష్టం వెల్లుల్లి రెబ్బలు తినేటైతే వెల్లుల్లిపాయలు కూడా క్రష్ చేసుకుని వేసుకోవచ్చు. మేమైతే తినం కాబట్టి వేయట్లేదు. ఇప్పుడు దాన్ని ఈ పచ్చళ్ళలో వేసేసుకుని కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మినప వడలు, దానికి కాంబినేషన్గా పచ్చడి రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అందరి చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా నా ఛానల్లో కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ అయితే ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ చేస్తాను. నా ఛానల్ కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, దాని పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.